మిత్రులందరికీ నమస్తే. కవి సార్వభౌముడు శ్రీనాథుడు సంస్కృతములో శ్రీహర్షుడు రచించినటువంటి నైషధ గ్రంథాన్ని తెలుగులో శృంగార నైషధం పేరుపై ఆంధ్రీకరించడం జరుగుతుంది. శృంగార నైషధం నలదమయంతుల కథ. వారిద్దరి మధ్య సఖ్యతను పెంచి ప్రేమను కలుగజేస్తుంది ఒక హంస. ఒకానొక రోజు ఆ ఉద్యానవనములో కొలనులో విహరిస్తూ ఆ హంస నలునికి పట్టుబడతా ఉంది. తనను విడిచిపెట్టమని ప్రాధేయపడుతూ ప్రార్థిస్తుంది ఆ హంస. ఆ బాధను శ్రీనాథుడు ఎంత చక్కగా అచ్చమైనటువంటి తెలుగు మాటల్లో పద్యరూపకంగా చెప్పాడో చూద్దాం. తల్లి మదేక పుత్రుక పెద్ద కన్నులు కానదిప్పుడు మూడు కాళ్ళ ముసలి. మహారాజా, తల్లి మదేక పుత్రుక పెద్ద కన్నులు కానదిప్పుడు మూడు కాళ్ళ ముసలి. ఇల్లాలు కడు సాధ్వి ఏమియు నెరుగదు పరమ పాతివ్రత్య భవ్య చరిత. వెనుక ముందరలేరు నెనరైన చుట్టాలు లేవడి ఎంతేని జీవనంబు. కానక కన్న సంతానమ్ము శిశువులు జీవన స్థితికేన తావలంబు. కృపదలంపగదయ్యవో నృపవరేణ్య అభయమీవయ్యవో తుహినాంశ వంశ. కావగదవయ్య అర్ధాద్రి కల్పశాఖీ నిగ్రహింపకుమయ్యవో నిషధ రాజా. Thank you.